పాపం వల్ల నీ కుటుంబం వారు శాపాన్ని అనుభవిస్తారు. నీ పాపం వలన నీ కుటుంబంలోని వారు శాపాన్ని అనుభవించాలి. అది నువ్వు మర్చిపోకూడదు. ఆ దావీదు పాపం చేశాడు. ఆ పాపము తనతోనే పశ్చాత్తాపపడ్డాడు, తనతోనే పోలా, తన యొక్క నలుగురి కుమారుల్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది. మనము కూడా మనం అనుకుంటాం, అయ్యో నేను పాపం చేస్తున్నాను, ఈ లోకానుసారంగా జీవిస్తున్నాను, చాలా సంతోషంగా ఉన్నాను, ఈ లోకానుసారంగా చనిపోయిన తర్వాత చూసుకోవచ్చులే అని అనుకుంటావు. కానీ నువ్వు విడిచిపెట్టి వెళ్ళిన ఆ పాపము నీ పిల్లల మీద పడుతుందని నువ్వు మర్చిపోకూడదు. నీ కుటుంబం ఆ పాపాన్ని అనుభవించాలి. కాబట్టి నువ్వు బహు జాగ్రత్తగా ఉండాలి. నీ రహస్య పాపాలు ఏమైతే ఉన్నాయో, దేవుడు తెలియచేస్తున్నా కూడా నువ్వు విడిచిపెట్టని పాపాలు ఏదైతే ఉన్నాయో ఆ పాపాన్ని పట్టుకొని నువ్వు జీవిస్తూ ఉంటే అది నీ కుటుంబం మీద, నీ యొక్క పిల్లల మీద, నీ కుటుంబస్తులందరి మీద ఆ శాపం అనేది ఉంటుంది. కాబట్టి దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నారు. నువ్వు ఆ రహస్య పాపంలో నుండి ఈ లోకంలో చలామణి అవ్వచ్చు, కానీ దేవుని దృష్టిలో అది పాపం కిందే వస్తుంది. కాబట్టి దేవుడు నిన్ను ఆ పాపాన్ని చూస్తున్నాడు. కాబట్టి ఆ పాప యొక్క ఫలితాన్ని వారు కూడా అనుభవించాలి. త్వరగా పశ్చాత్తాప పడమని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. ఆ సెకండ్ పాయింట్లో చూస్తే, మన పాపములు ఎవ్వరికీ తెలియదు అనుకుంటాం, కానీ దేవుడికి సమస్తం తెలుసు. యోహాను సువార్తలో ఒక వాక్యం ఉంటుంది, సమస్తము ఆయన వలన కలిగెను కదా. ఆయన లేకుండా ఏది కలగలేదు, సమస్తము దేవుడి వలనే కలిగెను. అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనము కొన్ని సంవత్సరాల నుంచి నువ్వు జీవిస్తూ ఉన్నావు ఆ రహస్య పాపంతో. దేవుడు ఏమంటారులే, దేవుడికి తెలుసులే, నేను చాలా మంచిగానే ఉన్నాను, ఈ లోకానుసారంగా విలువ కలిగి ఉన్నాను అనుకుంటావు. కానీ దేవుడుకి సమస్తము తెలుసు. కాబట్టి నువ్వు ఆ పాపములను తీసివేసుకోవాలని దేవుడు చూస్తున్నాడు. ఈ లోకానుసారంగా నిన్ను వ్యక్తులు చూసినప్పుడు నీ యొక్క పర్సనాలిటీ, నీ యొక్క కలరు, నీ యొక్క డ్రెస్ అదంతా కనిపిస్తుందేమో, కానీ దేవుడు నిన్ను దృష్టించినప్పుడు నీ హృదయంలో ఉన్న రహస్య పాపం ఆయనకే కనిపిస్తుంది. కాబట్టి ఆయనకు కన్నులకు కనుమరుగైనది, ఆయన కన్నులు చూడలేనిది ఏది లోకంలో లేదు. కాబట్టి ఆ రహస్య పాపములు నువ్వు లోకం నుంచి, ఆ యొక్క హృదయంలో నుంచి, నీ జీవితంలో నుంచి దూరపరచుకోవాలని గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. సెకండ్ పాయింట్లో బి చూస్తే, నీ పాపములు నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. నువ్వు అయ్యో నేను తప్పు చేశాను, నేను తప్పు చేస్తున్నాను, తప్పు చేస్తున్నాను, తప్పు చేశాను అనుకుంటావు. కానీ ఆ పాపం అనేది నీ పిల్లల పిల్లల్ని వెంటాడుతూనే ఉంటుంది. దావీదు తప్పు చేశాడు బత్షెబాతో. ఆ పాపం ఎలాగా తను కలిగిన కుమారుని చనిపోయాడు. అబ్షాలోము తన మీద, తండ్రి మీదే విరోధంగా తిరిగాడు. అబ్షాలోము తన తండ్రి మీద విరోధంగా ఉన్నప్పుడు భయక్రాంతుడైన దావీదు చెప్పులు లేకుండా అరణ్యంలోకి పరిగెత్తాడు. ఆ పాపం వెంటాడుతూనే ఉంది. అమ్నోను చెయ్యరాని తప్పు చెల్లి విషయంలో చేశాడు. ఈ విధంగా తన కుటుంబంలో గలిబిలికి, తన కుటుంబంలో ఆ విరోధమైన శక్తికి, సాతానికి అధికారం ఇచ్చింది ఏంటో తెలుసా? ఎవరికి తెలియదులే అనుకున్నాడు, కానీ ఆ రహస్య పాపమే దావీదు చేసిన ఆ యొక్క పాపం వల్లే ఆ పాపము తన జీవితాంతం వెంటాడుతూనే ఉంది. ఎప్పుడైతే పూర్ణ హృదయంతో ప్రభా నన్ను క్షమించు ప్రభా అని నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. ఆ సెకండ్ పాయింట్లో సి చూస్తే, నువ్వు పశ్చాత్తాప పడితే దేవుడు నిన్ను విడిచిపెట్టరు. ఇది గుర్తుపెట్టుకోండి. నువ్వు రహస్య పాపం చేస్తున్నావు, ఆ పాపం నీకు తెలిసింది, ప్రభా ఈ రహస్య పాపం నా జీవితంలో నా మీద అధికారం లేకుండా చేయి ప్రభా అని నువ్వు ప్రార్థన చేసుకున్నావు. ఎప్పుడైతే ఆ రహస్య పాపాన్ని నువ్వు విడిచిపెడతావో, ఎప్పుడైతే దూరపరుచుకుంటావో, దేవుడి సహాయంతో దేవుడు నీకు నిత్యమైన కృపను చూపిస్తారు. నీ నిమిత్తము నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. నీ నిమిత్తము నీ యొక్క బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉంటారు. కాబట్టి నీ రహస్య పాపాలను నువ్వు ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తారు. అదే జరిగింది. సొలొమోను ఆ వృద్ధాప్యంలో పాపము చేశాడు, కానీ నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు నా వైపు తిరగలేదు. నీ యొక్క గోత్రాలు తీసి నీ యొక్క సేవకుడికి ఇస్తాను. కానీ దావీదు నిమిత్తం 1 రాజులో 11వ అధ్యాయము 13వ వచనం, దావీదు నిమిత్తం నీ యొక్క కుమారుడికి ఒక్క గోత్రాన్ని ఇస్తాను అని దేవాది దేవుడు సొలొమోనుతో చెప్పారు కదా. నీ రహస్య పాపం నువ్వు పశ్చాత్తాప పడితే దేవుడు నిన్ను విడిచిపెట్టరు. సెకండ్లో డి చూస్తే విస్తారమైన పాపములు క్షమించబడతాయి. అయ్యో నా పాపములు ఎంతో ఘోరంగా విస్తారంగా ఉన్నాయే అని అనుకుంటున్నావేమో, నా రహస్య పాపములు ఎంతో విస్తారంగా ఉన్నాయే, కానీ ఆ విస్తారమైన పాపములు దేవుడు క్షమిస్తాడు. ఎప్పుడో తెలుసా? నువ్వు విస్తారంగా దేవుణ్ణి ప్రేమించినప్పుడు ఆ విస్తారమైన పాపములు నీ నుంచి నా నుంచి తొలగిపోతాయి. ఒక పాపాత్మురాలైన స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చి తను తీసుకొచ్చిన అత్తర బుట్టిని పగలకొట్టి యేసుక్రీస్తు ప్రభువారి కాళ్ళ మీద పోసి తన తల వెంట్రుకలతో కాళ్ళని తుడిచింది. అప్పుడు అక్కడున్న వారందరూ ఈమె పాపాత్మురాలైన స్త్రీ అని తెలీదా, ఈమె ఎవరో ఈయనకి తెలీదా అని అడుగుతున్నప్పుడు అక్కడున్న వారితో యేసుక్రీస్తు వారు ఏ విధంగా చెప్తున్నారు? లూకా సువార్త 8వ అధ్యాయంలో, ఆమె విస్తారంగా ప్రేమించింది కనుక ఆమె విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నవి. లూకా 8:47లో ఆమె విస్తారంగా నన్ను ప్రేమించింది కనుక విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నవి. మనము ఒక లైట్కి దగ్గరగా వెళ్తుంటే ఏం జరుగుతుందండి? మన నీడ అనేది చాలా వెనకకి వెళ్ళిపోతుంది కదా. సూర్యుడి దగ్గరకు మనం వెళ్తా ఉన్నప్పుడు మన నీడ దూరంగా వెళ్ళిపోతుంది. మధ్యాహ్న కాలంలో మన నీడ ఇంకా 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 మనం దగ్గరగా వెళ్తా ఉన్నప్పుడు ఆ లైట్కి దూరంగా వెళ్ళిపోతుంది. అలాగే నువ్వు కూడా దేవుణ్ణి విస్తారంగా ప్రేమిస్తున్నప్పుడు ఆయన ఏం చెప్తారో ఆ విధంగా ఉండడానికి, ఆ విధంగా బ్రతకడానికి, ఆ విధంగా నీ హృదయాన్ని మార్చుకోవడానికి, ఆ విధంగా మారు మనసు పొందడానికి నువ్వు ఎప్పుడైతే ఆయనకి నీ జీవితంలో విలువిస్తూ ఉంటావో నీ విస్తారమైన పాపములన్నీ దేవుడు దూరపరుస్తాడు. నీ విస్తారమైన పాపములన్నీ సాతానికి నీ మీద అధికారం లేకుండా చేస్తాడు కదా. కాబట్టి నీ విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నవి. ఎలా అయితే ఆ పాపాత్ములైన స్త్రీని ఆ లోకం ఆమె ఎవరో తెలీదా అని చెప్తుంటే దేవుడు మాత్రం ఆవిడ గురించి ఆవిడ విస్తారంగా ప్రేమించింది కనుక విస్తారమైన పాపములు క్షమించబడి ఉన్నవి అని దేవుడు చెప్తా ఉన్నారు. మూడో